మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా గుండెలు బాదుకొని ఏడవలను, పక్కనోడి కూడా మనశ్శాంతి లేకుండా. అది కాదు అక్కడ లేఖనం. ప్రార్థన చెయ్యమన్నాడు. ఏం చేయమన్నాడు? ప్రార్థన. హైదరాబాద్లో కర్ఫ్యూ పెట్టారంట. మీ మధ్య ప్రత్యక్ష సాక్షి ఉన్నాడు. పోలీసు వాళ్ళు తిరుగుతున్నారు. హిందూ ముస్లిం గొడవలేనా? హిందూ ముస్లిం గొడవలప్పుడు పోలీసు వాళ్ళు అందరిని ఇళ్లలో పెట్టేసి బయట తిరగకుండా కొడుతున్నారంట. తిరిగితే పగిలిపోతుందంట. సాల్మన్ అన్న యవనస్తుడిగా ఉన్నాడా? ఆయనే చెప్పాడు, లేకపోతే నాకేం తెలుసు. వాళ్ళ నాన్నగారు దైవజనుడు. తలుపులేసి కుటుంబాన్ని పిలుస్తున్నాడు, రండి ప్రార్థన చేద్దామని. సరే చేశారు, ఒకసారి చేశారు, రెండుసార్లు చేశారు. తడవక ప్రార్థన చేద్దాం రండి అంటున్నాడట. పాప సాల్మన్ అన్నాడట, అన్న ఏదో ఒక ఆలోచన చేసి బయటికి పోయి తెచ్చుకొని తినాలి కానీ ప్రార్థన అంటే నాయన, ప్రార్థన చేస్తే దేవుడు ఎక్కడి నుంచి చేస్తాడు? ఆయనకి మైకితే ఆయన చెబుతాడు. అన్నావన్నా ఏమన్నా పెంకుల్లో చేస్తాడన్నా?
ఎక్కడి నుండి ఇస్తాడు? పైనుండి ఇస్తాడా? బయట కనిపిస్తే కాల్చివేత ఉంది. ఎవడొస్తాడు? ఎవడిస్తాడు? ప్రార్థన ప్రార్థన అంటే ఎట్లా బువ్వా?
దేవునికి స్తోత్రం. నానేమన్నాడు అప్పుడు? చెప్పు, పర్వాలేదు చెప్పన్నా. నానేమన్నాడు? వినండి, ప్రార్థన చేస్తే ఏమొచ్చింది కదా, వినండి.
నాన్నేమన్నాడంటే, ఒరేయ్ ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతము చేస్తాడ్రా అన్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. వినండి వినండి, అందరూ వినండి, వినాలా?
నేను ఆలోచిస్తున్నా, దేవుడు ఎట్లా అద్భుతం చేస్తాడంటే ఎవరినో పంపించాలి, కానీ ఎవరు వస్తారు? బయట కనిపిస్తే కాల్చివేత ఉంది. ఇంకీనా ప్రొద్దున మాపు ఆ పోలీసు వాళ్ళ కన్నా డేంజర్ మా నాన్న. ఆ పోలీసోడు కనిపిస్తే కాల్చివేస్తా బాయ్. రోజు పొద్దు నుండి పొద్దుమికి దాకా కాలుస్తున్నాడు బైబిల్తో, ప్రార్థన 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 అని. కానీ నేను అనుకున్నాను ఎట్లా అద్భుతం చేస్తాడు దేవుడు ప్రార్థన చేస్తే అన్నప్పుడు జరిగిన విషయం ఏంటంటే, ఎవరో తలుపు కొట్టారు. తీస్తే పోలీసు వాళ్ళే ముందున్నారు ఇంటి ముందు.
ప్రార్థన చేయంగా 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 జరిగిన కార్యం.
పోలీసు వాళ్ళు ముందున్నారు. పోలీసు వాళ్ళు, నాన్న పోలీసు వాళ్ళు వచ్చారంటే పర్వాలేదు తలుపు తీరా అన్నాడు. తీస్తే ఆ పోలీసు వాళ్ళతో పాటు ఒక నలుగురు ఉన్నారు. ఆ నలుగురు ఎవరంటే, మా ఇంటి ముందు వాళ్ళది షాప్, సావుకారి ఆయన, కోమట్లు.
కిరాణా షాపు.
వాళ్ళు వేరే స్థలంలో ఉంటారు. రాత్రిపూట ఏమైందంటే అక్కడ అల్లర్లు జరిగితే భయపడి వాళ్ళు రాత్రి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు.
స్తోత్రం.
ఇంకా వాళ్ళు వచ్చి సావుకారు అన్నాడు, అయ్యా బయట కర్ఫ్యూ ఉంది, మా దగ్గర గొడవలైనాయి, మీ ఇంట్లో కర్ఫ్యూ పోయేంత వరకు ఉంటాము అన్నాడు.
వీళ్ళకే లేదు.
మా నాన్న అన్నాడు, దాందేందండి గొప్ప భాగ్యం, లోపలికి రండి అన్నాడు. నాకు పిచ్చి లేచిపోయింది. ప్రొద్దున్నే మాకు ఏమీ లేదని ప్రార్థన చేయించావు, మేమే నలుగురం ఇంకో నలుగురికి ఏంది నీ ధైర్యం ఏంది అసలు?
దేవునికి స్తోత్రం,
అసలు లేదని ప్రార్థన చేయించావు ప్రభా, యేసు ప్రభా మాకేం తిండి లేదు ఏం లేదు సాయం చేయమని ప్రార్థన చేశావు, ఏమి లేదు కూడా. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ నలుగురిని రమ్మంటున్నాడు ఇంట్లోకి. మా నాన్నకేమన్నా పిచ్చాయి ఏంది ఇది అని ఆలోచిస్తూ ఉన్నా. తర్వాత వాళ్ళంతా సామాన్లు పెట్టేసి పోలీసులతో అన్నారు, అయ్యా మళ్ళీ మీరు వెళ్ళిపోతే మాకు కష్టం, ఆ షాప్ మాదే, దయచేసి మీరు అక్కడ వరకు వస్తే ఆ షట్టర్ లేపుతాం అని చెప్తే ఆ కర్ఫ్యూలో అంత నిశ్శబ్దం, అక్కడ చీమ కూడా చిట్టు కననంత భయంలో బ్రతుకుతున్నారు. ఆ టైంలో ఆ షాప్ షట్టర్ పడపడ పడపడపడని లేపారు. నేను గమనిస్తూ ఉన్నాను, ఆ షాప్లో ఉన్న అన్నీ మా ఇంట్లోకి తెస్తూ ఉన్నారు వాళ్ళు. బియ్యం సంచులు, పప్పు సంచులు, కారం పొడి, ఉప్పు, పసుపు, చింతపండు, గుడ్లు, బొమ్మిడి చేపలు, పాపడాలు గీపడాలు. షాపు ఖాళీ, మా ఇల్లు ఫుల్,
దేవునికి స్తోత్రం.
షాపు నిల్లు,
ఇల్లు ఫుల్,
ఇంకా ఆ సాహుకారి అన్నాడు, అయ్యా కర్ఫ్యూ పోయిందాక మీ ఇంట్లోనే ఉంటాం మేము, ఒక పని చేద్దాం, మేము మీ ఇంట్లో ఉన్నంత మట్టుకు ఏవేవైతే ఆ షాప్ నుంచి మేము తెచ్చామో కలిసి భోజనం చేద్దాం ఇంకా మనం.
మొత్తం మనమే తినేది.
హల్లెలూయా. రాత్రి ప్రార్థన మీద డౌట్ కదా నాకు, పిలిచాడు, అరే ఇక్కడ రారా అన్నాడు. ప్రొద్దున దేనికోసం ప్రార్థన చేశాం రా అన్నాడు. అంటే మామూలుగా పాత బస్తీలో సౌదలు అంటే ఏమంటారు దాన్ని, ఇక్కడ అదేనా సౌదలు, వస్తువుల కొరకు చేశాము అన్నాను.
కోమట్లు వస్తువులు. అవును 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 అవును.
బియ్యం పప్పు లేదని చేశాము.
షావుకారులు అంటే ఇక్కడ అంటారా?
రై మనము వస్తువుల కోసం ప్రార్థన, దేవుడు షాపుని ఓనర్ని తీసుకొని వచ్చిండ్రా మన ఇంటికి.
కొట్టు కొట్టు గట్టిగా. దేవునికి స్తోత్రం. Thanks అన్న, thanks అన్న. ప్రియులారా, ప్రతి దానికి లేఖనంలో స్పష్టమైన ఆన్సర్ ఉంది. కానీ రక్షకుడిని తెలుసుకునే విషయంలో మనకు స్పష్టత ఉంది, రక్షణ పొందే విషయంలో స్పష్టత ఉంది. కానీ దేవుడు పరీక్షల్లోనికి తీసుకెళ్ళినప్పుడు చెయ్యమన్న పని విషయంలో క్లారిటీ లేదు. మళ్ళా కదిలితే బైబిల్ తీసి తెగ తెగ చదువుతూ ఉంటారు, చదువుతారు కానీ నమ్మరు, నమ్మరు. ఆ విశ్వసించే విషయంలో క్లారిటీ లేదు. ఏదో చెబుతారులే కానీ జరుగుతాయా? అవిశ్వాసికి ఏమీ జరగదు. నమ్ముట నీ చేతనైతే నమ్మువానికి సమస్తము. ఫోటో.